అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బంగాళదుంప క్యాప్సికం కర్రీ తయారీ విధానం చూద్దాం. దానికి కావలసినవి: ముందుగా 2 క్యాప్సికం ఇలా కోసుకుని ఉంచుకోవాలి. పావు కిలో బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నవి, ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు 2 సన్నగా కోసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఒక 2, కరివేపాకు, కొత్తిమీర, ఒక బద్ద నిమ్మకాయ. టమాటా తీసుకోలేదు కాబట్టి నిమ్మకాయ తీసుకున్నాం పులుపు కోసం. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కారం. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. వీటిని కలిపేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని కలిపేసుకుందాం. ఉల్లిపాయలు ఒక 5 నిమిషాలు ఏగనిద్దాం. చూసారుగా, ఉల్లిపాయలు ఏగిపోయినాయి. ఇప్పుడు బంగాళదుంపలు వేసేసుకుందాం. ఇప్పుడు బంగాళదుంపల్ని కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. గరం మసాలా తగినంత వేసేసుకుందాం. తగినంత ధనియాల పొడి. ఇప్పుడు వీటన్నింటిని కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత తీసేసుకుందాం. ఇప్పుడు క్యాప్సికమ్ వేసేసుకుందాం. వీటిని కలిపేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం నిమ్మకాయ రసం పోసేసుకుందాం. ఇప్పుడు వీటిని కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక టీ గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వీటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందాం. ఒకసారి కలిపేసుకుని కొత్తిమీర వేసేసుకుందాం.
రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.